Hello guys, welcome back to our channel Naveen Chennuri. Last two డేస్లో ఏ న్యూస్ ఛానల్లో చూసినా కూడా చైనాలో కొత్త వైరస్ అవుట్బ్రేక్ అయిపోయింది. టూ థౌజండ్ నైన్టీన్ కోవిడ్ తర్వాత ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చైనా మరో కొత్త వైరస్తో ప్రపంచాన్ని వణికించబోతుంది. ఇంకేముంది, ఇంకా మొత్తం అయిపోయింది అన్నట్టుగా న్యూస్ అయితే మనకు కనిపిస్తుంది. అసలు ఈ వైరస్ ఏంటి, ఈ వార్తల్లో ఎంతవరకు ఫ్యాక్ట్ ఉంది, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు ఇండియాకి ఈ వైరస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, ఈ కంప్లీట్ డీటెయిల్స్ని ఈ వీడియోలో చూద్దాం. Let's dive into the video. యాక్చువల్గా చైనాలో ప్రతి వింటర్ సీజన్లో కూడా అక్కడ క్లైమేటిక్ కండిషన్స్ వల్ల ఎక్కువగా ఈ న్యూమోనియా కేసెస్ అయితే రైజ్ అవుతుంటాయి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఫోర్టీన్ ఇయర్స్కి కింద ఉంటారో, at the same time sixty five years పైన పెద్దవాళ్ళు ఎవరైతే ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం వీక్గా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ ఈ న్యూమోనియా సిమ్టమ్స్ ఉన్నటువంటి ఈ జలుబు, దగ్గు లాంటి కామన్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. వాళ్ళంతా కూడా ఖచ్చితంగా చైనాలో ఎవ్రీ వింటర్ సీజన్లో ఈ కేసెస్ కొంచెం రైజ్ ఉంటుంది. అయితే ఈ ఇయర్ ఎస్పెషల్గా ఇది రైజ్ అలార్మింగ్ రేట్లో ఉంది. And at the same time ఈ న్యూమోనియా ఆరిజిన్ కూడా అన్నోన్ ఆరిజిన్ అని చెప్పేసి కొన్ని కేసెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇకపోతే ఇప్పుడు చూస్తే ఈ pneumonia with unknown origin cases చాలా ర్యాపిడ్గా గ్రో అయినాయి. ఎలా అంటే చైనాలో కొన్ని ప్రావిన్సెస్లో హాస్పిటల్స్కి అసలు ఖాళీలు ఉండట్లేదు, చిల్డ్రన్ హాస్పిటల్స్లో సీట్స్ అయితే దొరకట్లేదు. అట్ the same time పెద్దవాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. మనం చూస్తున్న విజువల్స్లో చాలా చోట్ల అసలు ఈ అవుట్ బ్రేక్ వచ్చేసింది మొత్తం, ఇంకా ఇంకేముంది కొత్త వైరస్ మొత్తం ప్రబలిస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు చైనాను వణికిస్తున్న ఈ న్యూమోనియా విత్ అన్నోన్ ఆరిజిన్ వైరస్సే హెచ్ఎంపివి, హ్యూమన్ మెటా న్యూమో వైరస్. ఇది ఒక రెస్పిరేటరీ డిసీజ్. అలాగే కోవిడ్ టైంలో ఉన్న సిమ్టమ్స్, అలాగే కామన్ కోల్డ్, కఫ్ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అదే విధమైన సిమ్టమ్స్తో ఈ హెచ్ఎంపివి వైరస్ అయితే ఎక్కువగా ఇప్పుడు చైనాలో ప్రబలిస్తుంది. అయితే చైనా గవర్నమెంట్ చెప్పేదాని ప్రకారం ఇది అంత అలార్మింగ్గా లేదు, we are monitoring the situation అని చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఒక సపరేట్ ఒక యూనిట్ని క్రియేట్ చేయడం, ఈ కేసెస్ని ఐడెంటిఫై చేసి మానిటర్ చేయడానికి ఏ లెవెల్ సివియారిటీ ఉందనేది కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసే ప్రక్రియలో ఉన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది నేర్పిన పాఠం ప్రకారం ప్రపంచం అయితే చైనాని ఇప్పుడు నమ్మే పరిస్థితిలో కనపడట్లేదు. ఎందుకంటే కోవిడ్ టైంలో కూడా వాళ్ళు ఎలాగే చెప్పారు, నథింగ్ టు బాదర్, అసలు ఏం లేదు, ఈ కేసెస్ అన్నీ నార్మల్, మీరు మా కంట్రీకి విజిట్ చేయొచ్చు, నార్మల్ ట్రావెల్ అంతా కూడా చేసుకోవచ్చు అని చెప్పిన తర్వాత ఎటువంటి పరిస్థితులను అయితే ప్రపంచం చూసిందో మనం అందరం చూసాం. అయితే ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ ప్యానిక్ కావాల్సిన సిచ్యువేషన్ ఉందా లేదా అనేది మనం ఇప్పుడు మాట్లాడుకోవాలి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైరస్ యొక్క సిమ్టమ్స్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు common cold, cough and respiratory similar ఏవైతే సిమ్టమ్స్ నార్మల్గా ఉంటాయో న్యూమోనియా సిమ్టమ్స్ అవే ఉంటున్నాయి. కాకపోతే దీనికి ఎగ్జాక్ట్ వ్యాక్సినేషన్ లేదు. కాకపోతే ఆ సిమ్టమ్స్ని రెడ్యూస్ చేసి ఆ సిమ్టమ్స్ని తగ్గించి ఎవరికైతే ఇది వచ్చిందో వాళ్ళని కోలుకోవడానికి డాక్టర్స్ అయితే ప్రయత్నిస్తారు. నార్మల్ మెడికేషన్స్ వల్ల ఇవి తగ్గుతుంది. బట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెయిన్గా ఏంటంటే వాళ్ళు చెప్పేది ఎక్కువగా హైడ్రేషన్ ఉండాలి, పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ హైడ్రేషన్ ఎక్కువ ఉండాలి అండ్ ప్రాపర్ రెస్ట్ కూడా ఉండాలి అనేది వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు ప్రస్తుతానికైతే.
అయితే ఇప్పుడు చైనాలో ఈ కేసెస్ మరీ ఎక్కువగా ప్రబలించడం, హాస్పిటల్స్లో ఎక్కడ కూడా ఖాళీ లేకపోవడం, ప్రత్యేకించి ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలు కింద ఉన్న పిల్లలకి, అదేవిధంగా సిక్స్టీ ఫైవ్ పైన ఉన్న పెద్దవాళ్ళకి ఇప్పుడు అక్కడ ఎక్కువగా కొంచెం ఆందోళన పరిస్థితులు ఉండడంతో ప్రపంచం అంతా కూడా ఇప్పుడు కొంచెం గందరగోళ పరిస్థితులు ఉన్నమాట వాస్తవం. అయితే దీనికి ఇండియా ఏం చెప్తుందని అంటే, Indian Union Health Ministry we are ready అని చెప్తుంది అనమాట. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ కోవిడ్ తర్వాత ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇంప్రూవ్ చేసుకున్నాం, ఎస్పెషల్లీ హాస్పిటల్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ. ఈ అప్పుడు మనకి ఆక్సిజన్ లేకపోవడంలో కొన్ని కేసెస్ అయితే మనం చూసాం. అటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఇండియా అయితే రెడీగా ఉంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అంత క్రిటికల్ సిచ్యువేషన్ ఏం కాదు అని చెప్పేసి అసెస్మెంట్కి అయితే వచ్చారు. అట్ the same time స్టేట్స్లో కూడా సర్క్యులర్స్ జారీ చేస్తున్నారన్నమాట. ప్రస్తుతానికి సిచ్యువేషన్ అండర్ కంట్రోల్లో ఉంది. ఇండియాలో అయితే ఇప్పటివరకు ఎటువంటి కేసెస్ నమోదు కాలేదు. కాకపోతే కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ ఏవైతే మనం నేర్చుకున్నామో వాటిని మెయింటైన్ చేసుకోవడం మనకి సేఫ్టీ అన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే prevention is better than cure అన్న కాన్సెప్ట్ మీకు అందరికీ తెలుసు కాబట్టి అసలు రాకుండా చూసుకుంటే తర్వాత తగ్గించుకోవాల్సిన అవసరం ఉండదు. సో రాకుండా చూసుకోవాలంటే ఏం చేయాలని అంటే సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. గుంపులు గుంపులుగా ఉన్న జనాల మధ్య కొంచెం ఎక్కడైనా కఫ్, స్నీజింగ్ అట్లాంటివి ఉన్న దగ్గర కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడం ద్వారా మనం కొంచెం సేఫ్ సైడ్ ఉంటాం, ప్రివెంట్ చేసుకోగలుగుతాం. మాస్క్ అయితే మ్యాండేటరీ పరిస్థితి లేదు. కుదిరితే మాస్క్ కూడా యూజ్ చేయండి జనాల్లోకి వెళ్తున్నప్పుడు, ఎందుకంటే అది బేసిక్ ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది. కోవిడ్లో చాలామంది మాస్క్ యూజ్ చేయడం వల్ల ఆ వైరస్ బారిన పడకుండా కూడా కాపాడుకోగలిగారు. ఎందుకంటే ఇది ఒకరితో వచ్చి ఒకరితో పోయేది కాదు. ఒకరికి వచ్చిందంటే అది ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తానికి ఎఫెక్ట్ అయ్యి చాలా కేసెస్లో కొంతమందిని నియర్ అండ్ డియర్ పీపుల్ని చాలామంది కోల్పోవడం జరిగింది. Huge loss for whole world యాక్చువల్గా చెప్పాలని అంటే. అయితే అటువంటి సిచ్యువేషన్స్ లేకుండా ఈ వైరస్కి మెయిన్గా లక్షణాలు ఏంటి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది మరొకసారి మాట్లాడుకోవాల్సి వస్తే, మెయిన్ లక్షణాలు కఫ్, కోల్డ్, రన్నింగ్ నోస్ ఇవన్నీ ఉంటాయి. And at the same time వీటికి మెయిన్గా మనం దాని బారిన పడకుండా కాపాడుకోవాలంటే హైడ్రేటెడ్గా ఉండాలి మనుషులు. బేసిక్గా ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలు, కింద ఉన్న పిల్లలందరూ కూడా మీరు ఎక్కువగా వాటర్ వాళ్ళు కన్జ్యూమ్ చేసేలాగా వాళ్ళని మోటివేట్ చేయండి, వాళ్ళకి చెప్పండి, వాళ్ళతో ఖచ్చితంగా వాటర్ తాగించండి. At the same time sixty five పైన ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా వాటర్ తీసుకుంటూ వాళ్ళు ప్రాపర్ రెస్ట్ తీసుకునేలాగా మీరంతా కూడా చూసుకోండి. అండ్ సిక్స్టీ ఫైవ్కి ఫోర్టీన్కి మధ్యలో వాళ్ళకి రాదా అంటే ఛాన్సెస్ ఉన్నాయి. At the same time immune system ఎవరికైతే వీక్ ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా ఇది ఎక్కువ అటాక్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే climate is also major factor in this virus అనమాట. మనకి కోల్డ్ క్లైమేట్ వల్ల నార్మల్ కఫ్, కోల్డ్ ఇవన్నీ వస్తాయి కాబట్టి డిఫరెన్షియేట్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. అన్లెస్ హాస్పిటల్కి వెళ్ళి ప్రాపర్ కిట్తో టెస్ట్ చేయించుకుంటే తప్ప హెచ్ఎంపీవీనా లేకపోతే నార్మల్ న్యూమోనియానా అనేది డిఫరెన్షియేట్ చేయడం తెలియదు కాబట్టి ఖచ్చితంగా అప్రోచ్ అవ్వాల్సిన అవసరం వస్తుంది. ఇప్పటికైతే ఇండియాలో కేసెస్ అయితే నమోదు కాలేదు. కాకపోతే డాక్టర్స్ చెప్పేదాని ప్రకారం ఏంటంటే లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఇండియాలో అక్కడక్కడ కూడా కేసెస్ ఉన్నాయి. అది హెచ్ఎంపీవీనా నార్మల్ అనేది కాకపోయినా ఇటువంటి సిమిలర్ సిమ్టమ్స్ ఉన్న కేసెస్ ఉన్నాయి. న్యూమోనియా ఆఫ్ అన్నోన్ ఆరిజిన్ అక్కడక్కడ ఉన్నాయి. వాటికి రెగ్యులర్గా ఆ సిమ్టమ్స్ని ఎలివేట్ కాకుండా వాటిని తగ్గించే ట్రీట్మెంట్ ఇస్తూ పేషెంట్స్ని కోలుకునేలాగా చేస్తామని చెప్పేసి డాక్టర్స్ అందరూ చెప్తున్నారు. ఇప్పటికైతే as per reports, official reports, ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేదు. మనల్ని మనం జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటూ మనం కొంచెం ఆ బేసిక్ ప్రిన్సిపల్స్ని అవలంబించుకుంటే మనతో పాటు మన కుటుంబాలను కూడా మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం. At the same time water consumption ఖచ్చితంగా అందరూ తీసుకునేలాగా మీరు అందరూ కూడా అందరినీ మోటివేట్ చేయండి. So once again, first and foremost, prevention is better than cure. మనల్ని మనం ప్రివెంట్ చేసుకుందాం. ఎటువంటి అవుట్ బ్రేక్స్ ఉన్నా కూడా మనం కేర్ఫుల్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో ఈ హెచ్ఎంపీవీకి సంబంధించినటువంటి కొంచెం లెజిటిమేట్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళందరినీ కూడా కొంచెం కేర్ఫుల్గా ఈ ప్రికాషనరీ మెథడ్స్ ఉన్నాయో, వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేయడం, రెస్ట్ తీసుకోవడం, నెక్స్ట్ పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కువగా మింగిల్ అవ్వకుండా ఈ కఫ్ అండ్ కోల్డ్ స్నీజింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నుంచి కొంచెం సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ ఉండటం వల్ల అది నార్మల్ కఫ్ అండ్ కోల్డ్ నుంచి కూడా మనకి నార్మల్ న్యూమోనియా నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. సో ఈ వీడియోని మీరు ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయడం ద్వారా మీరు కూడా వాళ్ళని అవేర్నెస్కి చెప్పినట్టు ఉంటుంది. సో ఇంకొక విషయం ఏంటంటే, మీడియాలో వస్తున్నటువంటి హైప్ని చూసేసి ఖచ్చితంగా ఇదేదో క్రిటికల్ సిచ్యువేషను, అసలు అవుట్ బ్రేక్ అయిపోయింది, ప్రపంచం అంతం అయిపోతుంది అన్నట్టుగా ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే అది అనవసరమైన మాస్ హిస్టీరియాకి, ప్యానిక్ సిచ్యువేషన్కి క్రియేట్ చేస్తుంది. అటువంటి సిచ్యువేషన్ అయితే ఇప్పటికి లేదు. బట్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రస్తుతానికైతే infrastructure wise India is ready to handle any outbreak. Next individual కూడా మనల్ని మనం ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవడం వల్ల, what ever మనం మాట్లాడుకున్నా అవి తీసుకోవడం ద్వారా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం. We'll meet in the next video. Until then, stay tuned to Naveen Chennuri. Keep watching.